నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలండి. ఈ శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం రోజున లక్ష్మీ అమ్మవారికి ఒడి బియ్యాన్ని ఏ రకంగా పొయ్యాలనేది చూద్దాము. ఈ విషయం మీద చాలామంది అడిగారు, అందుకని నాకు తెలిసిన విధానాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా ఈ వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాకుండా ఎవరైనా కొత్త వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే ఆప్షన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి. సరేనండి, మిగతా వివరాలకు వెళ్ళిపోదాము. అసలు వడి బియ్యాన్ని అమ్మవారికి ఎందుకు పోయాలి, ఈ మాటకి వెళ్దాం. కొన్ని ప్రాంతాల వారు అమ్మవారికి వడిబియ్యం పోస్తారు, కొన్ని కొన్ని ప్రాంతాల వారికి ఉండదు. కానీ అమ్మవారికి వడిబియ్యం పోయాలని మేము కనిపిస్తే తప్పకుండా పోయొచ్చు. అమ్మవారు మన ఇంటి ఆడపిల్ల, అమ్మవారే కదా, పోయొచ్చు. అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుందండి, ప్రతి ఒక్కరు కూడా పోయొచ్చు. మామూలుగా చెప్పాలంటే మన మనలాంటి వాళ్ళకనుకోండి, సంవత్సరానికో లేదంటే రెండు సంవత్సరాలకు లేదంటే మూడు సంవత్సరాలకు ఒడిబియ్యం పోస్తారు. కారణం ఏంటంటే ఆడవాళ్ళు అత్తవారింటికి వెళ్ళిపోయిన తర్వాత అమ్మ వాళ్ళు మనల్ని ఇంటికి పిలిచి మొత్తం అక్కడున్న ముత్తైదువుల్ని ఒక ఐదుగురినో ముగ్గురినో పేరెంటానికి పిలిచి ఒడిబియ్యం పోస్తారు. అలానే అమ్మవారికి ఒడిబియ్యం పోసేటప్పుడు కూడా సేమ్ పద్ధతి, అమ్మవారు కూడా మన ఇంటి ఆడపిల్ల అని చెప్పి పోసుకుంటారు. ఒడిబియ్యం పోయడానికి అర్థం ఏంటంటే, నువ్వు అత్తవారింటికి వెళ్ళిపోయినా అమ్మగారి ఇల్లు ఉందమ్మా, నీకెప్పుడు అండగా ఉంటుంది, అమ్మైనా అక్కైనా నాన్నైనా చెల్లైనా అందరూ పుట్టింట్లో ఉన్న వాళ్ళందరూ కూడా తోడుగా ఉంటాము అని వాళ్ళకి ధైర్యం చెప్పినట్లుగా చేసి పంపిస్తారు. పుట్టినిల్లు వదిలేసి వెళ్ళిపోయినా కానీ నీ పుట్టినిల్లు నీకెప్పుడు తోడుగా ఉంటుందని చెప్పడానికి ఇది ఒక అర్థం పడుతుంది. అలా మూడు సంవత్సరాలకు ఐదు సంవత్సరాలకు పిలిచి వడిబియ్యం పోస్తారు. పోసేటప్పుడు పద్ధతి ప్రకారంగా హస్బెండ్ని కూడా పిలిచి వాళ్ళకు కూడా బట్టలు పెడుతూ ఉంటారు. అలానే ఒడిబియ్యం పోసేటప్పుడు మనకు కూడా బట్టలు పెడతారు. ప్రాంతాన్ని బట్టి ఆచారం కూడా ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ చెప్పే విధానం ఏంటంటే, అమ్మవారికి ఒడిబియ్యం ఎందుకు పోస్తామంటే మన ఇంటి ఆడపిల్లని చెప్పి భావించి ఒడి ఒడిబియ్యం పోస్తాం. కాబట్టి ఈ శ్రావణ మాసంలో అమ్మవారిని పిలిచి కూర్చోబెట్టి షోడశోపచార పూజ చేసుకుని మనం సాగనంపుతాం. కాబట్టి అమ్మవారికి ఆ రోజున వడిబియ్యం పోసి అమ్మవారిని సాగనంపాలి. ఇంతకీ అమ్మవారికి ఒడిబియ్యంలో వేయడానికి ఏ సామాన్లు కావాలనేది తెలుసుకుందాం. ఇక్కడ సింపుల్గా చేసే విధానాన్ని చెప్తున్నానండి. ముఖ్యంగా మనకు కావాల్సింది ఏంటంటే ఒక కేజీ బియ్యం కానీ లేదంటే ఒకటిన్నర కేజీ కానీ తీసుకోండి. తర్వాత ముఖ్యంగా పెట్టాల్సింది చీర, బ్లౌజ్ పీసు. తర్వాత ఐదు ఒక్కలు కావాలి. అలానే ఐదు ఎండు కొబ్బరి చిప్పలు, అంటే వీటిని బురిడికాయలను కూడా అంటారు, ఇవి ఒక ఐదు కావాలి. అలానే ఒక ఐదు కాయిన్స్ తీసుకోండి. ఈ ఐదు కాయిన్స్ వన్ రూపీ కాయిన్స్ అయినా పర్వాలేదండి, లేదంటే టూ రూపీస్ కానీ ఫైవ్ రూపీస్ కానీ ఏదైనా పర్వాలేదు. ఐదు కాయిన్స్ కావాలి. అలానే ఐదు ఖర్జూరాలు తీసుకోండి. పసుపు కుంకుమ ప్యాకెట్స్ కూడా ఐదేసి చొప్పున తీసుకోవాలి. ఇంకాను గాజులు కూడా తీసుకోవాలి. ముందు మీరు తీసుకున్న బియ్యంలో పసుపు నెయ్యి వేసి కలపాలి. కొందరు తెల్లగా ఉన్న బియ్యాన్ని కూడా పోస్తారు, తప్పేం లేదండి. అలా అయినా చేయొచ్చు, లేదంటే ఇలా అయినా సరే చేసుకోవచ్చు. ఇక్కడ వడి బియ్యాన్ని దోశలతో పోస్తాం మనం. కాబట్టి మీరు దోశలతో పోసేటప్పుడు ఐదు దోశలు పోస్తారా తొమ్మిది దోశలు పోస్తారా అన్నది మీరు ఒకసారి నిర్ణయించుకోండి.
ఒకవేళ మీరు ఐదు దోశలు పోద్దాం అనుకుంటే మనం ఎప్పుడైనా ఎవరికైనా సరే చేతికి గాజులు పెట్టేటప్పుడు అమ్మవారికి పెట్టినా కానీ అటు రెండు ఇటు రెండు వేస్తాం, ఒక్కోటి చొప్పున వేయమండి, రెండేసి చొప్పున వేస్తాం అనమాట. అలా నాలుగు వేయాలి. ఐదు దోశలు వేసే పని అయితే మీరు ఇరవై గాజులు తీసుకోవాలి ఇక్కడ. ఒకవేళ తొమ్మిది దోశలు పోద్దామనుకుంటే మీరు ముప్పై ఆరు తీసుకోవాలి. అదేవిధంగా తమలపాకులు కూడా మూడు దోశలు మీరు బియ్యం పోసే పని అయితే మూడేసి తమలపాకులు చొప్పున పదిహేను ఆకులు తీసుకోవాలి. ఒకవేళ తొమ్మిది దోశలు అనుకోండి ఇరవై ఏడు ఆకులు తీసుకోవాలి. సో మీరు ముందుగానే ఐదా తొమ్మిదా అనేది డిసైడ్ అయ్యి సామాన్ అంతా కూడా తెచ్చిపెట్టుకోండి. ఒకవేళ ఐదు దోశలు వేద్దాం అనుకుంటే ఇరవై గాజులు తీసుకుంటారు, పదహైదు తమలపాకులు తీసుకుంటారు. ఒకవేళ తొమ్మిది దోశలు పోసేటట్టయితే ముప్పై ఆరు గాజులు తీసుకుంటారు, ఇరవై ఏడు తమలపాకులు తీసుకుంటారు. అదేవిధంగా పూలను కూడా పక్కన పెట్టుకోండి. ఒకవేళ మీరు ఐదు దోశలు పోసే పని అయితే అరటి పండ్లు ఒక పది తెచ్చుకుంటారు, లేదా తొమ్మిది దోశలు పోసేటట్టయితే పద్దెనిమిది తెచ్చుకుంటారండి. లేదంటే నార్మల్గా ఆపిల్ లాంటి పళ్ళు పెడదామనుకుంటే ఒక్కోటి పెట్టుకోవచ్చు, లేదంటే రెండేసి చొప్పున కూడా పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఐదు బెల్లం ముక్కలు చిన్న చిన్న బెల్లం ముక్కలు చేసుకుని కూడా పెట్టుకోవచ్చండి. అమ్మవారికి ఒడి బియ్యంలో వేయడానికి కావాల్సిన లిస్ట్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఈ విధంగా అంతా చేయడానికి ముందుగానే చేసుకోండి. మీరు కేజీ తీసుకుంటారా కేజీన్నర తీసుకుంటారా అనేది మీరు చూసుకోండి. బియ్యాన్ని ఎంతైనా తీసుకోవచ్చు. అమ్మవారి ఎదురుగా ఒక క్లాత్ అనేది పరిచి ఆ క్లాత్లో కాసంత పసుపు కుంకుమ అక్షింతలు పెట్టి ఒడి బియ్యాన్ని ఉంచుకున్న సామాన్ అంతా కూడా వేయాలి. తర్వాత ఐదు దోశలు కానీ లేదంటే తొమ్మిది దోశలు కానీ వేస్తారు కదండి. ఒకటిన్నర కేజీ బియ్యంలో పసుపు నెయ్యి వేసి కలిపి ఉంచుకున్న దాంట్లో ఒక ఐదు ఒక్కలు, ఐదు కాయిన్స్, ఐదు ఎండు ఖర్జూరాలు, ఎండు కొబ్బరి చిప్పలు, తమలపాకులు, పూలు, పసుపు, కుంకుమ, గాజులు ఇవన్నీ కూడా అందులో ఉంచేసి చీర, జాకెట్టు అన్ని సామాన్ అంతా కూడా అందులో వేసి ఉంచి ఒకసారి అమ్మవారికి దండం పెట్టుకొని, నువ్వు మా ఇంటి ఆడపిల్లవమ్మా, నీకు వడిబియ్యం పోస్తున్నానమ్మా, మమ్మల్ని చల్లగా చూడు తల్లి అని చెప్పుకొని స్టార్ట్ చేయండి. ముందు మనం ఒక దోసట తీసుకునేటప్పుడు ఎండు కొబ్బరి, తమలపాకు, దక్షిణ ఏది పెట్టదలుచుకున్నామో ఒక పండు, ఆ నెక్స్ట్ బెల్లం ముక్క, ఆ ఒక్క, ఆ ఎండు ఖర్జూరము, పసుపు, కుంకాలు ఇవన్నీ మొత్తాన్ని ఒకేసారిగా అలవోకగా పడిపోకుండా తీసుకొని మనసులో నమస్కారం చెప్పుకొని వేసేయండి. తర్వాత నెక్స్ట్ దోసిళ్ళు, మూడు దోసిళ్ళు కూడా ఇలా ప్రతి ఒక్క దోసిళ్ళు ఇవన్నీ కూడా వచ్చేలా చూసుకొని ఇవ్వండి. ఇక లాస్ట్లో మిగిలిన బియ్యాన్ని కూడా ఒకసారి చేత్తో తీసి వేసేసేయండి దాంట్లో. మీ అందరికీ క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నానండి. ఇంకేమైనా డౌట్స్ వస్తే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇక ఆ తర్వాత అమ్మవారి దగ్గర చీర జాకెట్ అనేది పెట్టి చూపించండి. అలా పెట్టేసిన తర్వాత క్లాత్లో ఉన్న బియ్యాన్ని అంతా కూడా ఒక మూటగా కట్టేయండి. ఇదంతా శుక్రవారం చేసుకుంటారు కదా, తర్వాత అమ్మవారి దగ్గర అలానే ఉంచేసేయండి దాన్నంతా. తర్వాత దీన్ని ఏం చేయాలి అని మీకు ఒక డౌట్ వచ్చే ఉండొచ్చు. మీరు తర్వాత మరుసటి రోజు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి ఈ వడి బియ్యం కట్టిన బియ్యాన్ని అంతా కూడా దేవాలయంలో ఇచ్చేసేయండి. ఇక అమ్మవారికి పెట్టిన చీర జాకెట్ని మనం ఉంచుకొని పూజల టైంలో కట్టుకోవచ్చు.
వడిబియ్యంలో చీర కంపల్సరీగా పెట్టాలనేం లేదండి, జాకెట్ అయినా పెట్టుకోవచ్చు. మీకు ఎంత శక్తి ఉంటే అంత పెట్టండి. ఈ విధంగా మనం లక్ష్మీ అమ్మవారికి కానివ్వండి, దుర్గా అమ్మవారికి కానివ్వండి, శక్తి దేవతల అమ్మవారికి చక్కగా ఈ విధంగా వడిబియ్యాన్ని పోయొచ్చు. ఒకవేళ మీరు దసరా నవరాత్రుల టైంలో అక్కడికి వెళ్ళి పూజలు చేయించుకోవడము అలాంటి సందర్భాల్లో మీరు అమ్మవారికి ఒడిబియ్యం పోయాలనుకుంటే అన్ని సామాన్లు ఈ బియ్యాన్ని అంతా కూడా తీసుకువెళ్ళి అక్కడ కలిపేసి పూజారి గారికి చెప్పి అమ్మవారికి ఒడిబియ్యం వేయచ్చు. ఇంకా అక్కడ ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళ చేతనం కూడా మీరు వేయించవచ్చండి, వడిబియ్యాన్ని పోయించవచ్చు. ఒకవేళ మీరు వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారికి ఒడిబియ్యం పోసేటప్పుడు ఇక ఇంట్లో అత్తగారు కానీ ఎవరో ఒకరు ఇంట్లో ఉన్నారనుకోండి, వాళ్ళ చేత కూడా అమ్మవారికి ఒడిబియ్యం పోయించండి. ఇక్కడ చూపించిన విధానం అంతా కూడా నాకు తెలిసిందండి, అదే షేర్ చేసుకున్నాను. మరి మీ వైపు ఏ విధంగా వడిబియ్యం పోస్తారనేది కూడా కింద రాసి చెప్పండి. ఇంతవరకు అమ్మవారికి మీరు వడిబియ్యం పోయలేదా అండి? ఇప్పుడు చూసిన వారిలో ఎంతమంది అమ్మవారికి వడిబియ్యం పోద్దాం అనుకుంటున్నారనేది కూడా కింద చెప్పండి. చేయని వారు తప్పకుండా ఈ సంవత్సరం వడిబియ్యం పోసి అమ్మవారిని సంతృప్తిపరచండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ వచ్చేలా ఆల్ అనే ఆప్షన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.